ఇగో వీడియో తీసినప్పుడు ఇక్కడ చూపెట్టు.
రా. ఎన్ని పళ్ళు వేసినవి? దా ఇట్లా రా, ఇక్కడ తీసుకురా. రెండు 6-6 పళ్ళ కోడలట ఇవి.
6-6 పనులు ఉన్నాయి.
ఆగా ఆగా ఆగా.
ఆపు.
యా ఊరు నుంచి వచ్చాను?
ఇదే అన్న.
ఎమ్మిగనూరు నుంచి వచ్చాను. ఎంత ఉన్నాయి రేటు వీటికి?
ఇవి 2.20 చెప్పాము.
2,20,000 అట. 2,20,000. అడుగుతుండ్రు ఎవరైనా?
అడుగుతుండ్రు, 1.80 కడిగినారు, 1.85 కడిగినారు.
1.80, 1.85 అడుగుతుండ్రు. మీరు ఇచ్చే రేట్ ఏముంది?
మాకు రెండు పైన తీయాలి.
ఇట్లా నిలవాడు.
రెండు పైన తీయాలి.
ఏం ముఖం చూపోతా అనుకున్నా?
రెండు పైన తీయాలి.
2 లక్షల పైన అయితే ఇస్తావు. బాగోతాయి పని ఇట్లా?
పని కట్టుకోవచ్చు.
వ్యాపారమా రైతా? రైతే. ఏం పేరు?
నా పేరు రంగనాథ్.
రంగనాథ్. గ్యారంటీ పెన్ అయితే. నెంబర్ చెప్పు సరే.
90 14 12 56 48.
90 14 12 56 48. సేల్ కాకుంటే ఈ రెండు 6-6 పళ్ళలో ఉన్నాయంట.
రంగనాథ్ కాదు, బోల్బోల్ సిద్ధి రంగనాథ్ అను.
ఆ?
రంగనాథ్ అని. బోల్బోల్ సిద్ధి రంగనాథ్.
జర జర జర్రా జరగండి.
వారానికి 3 బండ్లు అమ్ముతాడని. బోల్బోల్ సిద్ధి దాంట్లో రానే.
నీవు చెప్పు.
బోల్బోల్ సిద్ధి రంగనాథ్.
బోల్ బోలే.
సిద్ధి.
నాకు తప్పు ఎన్ని చేసింది తప్పు.
ఒక అమ్మ ముందు అడిగితే ఒక.